Commonwealth gold medalist Ghattamaneni Sai Revathi సారథ్యంలో తెనాలిలో నిర్వహిస్తున్న క్విక్ ఫిట్నెస్ ఎరీనాకు చెందిన క్రీడాకారులు అండర్ సెవెంటీన్, అండర్ నైన్టీన్లో గోల్డ్, సిల్వర్ పతకాలను కైవసం చేసుకున్నారు. పతకాలు సాధించిన క్రీడాకారులను కోచెస్ అభినందించారు.
విజయవాడలోని గవర్నమెంట్ జూనియర్ కాలేజీ నందు ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో రెండు రోజుల పాటు అరవై ఎనిమిదవ School Games Federation of Andhra Pradesh Inter District Power Lifting Championship పోటీల్లో తెనాలికి చెందిన క్విక్ ఫిట్నెస్ అరేనా క్రీడాకారులు పతకాలను సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి అండర్ సెవెంటీన్, అండర్ నైన్టీన్లో బాయ్స్ అండ్ గర్ల్స్ కేటగిరీలో పతకాలను కైవసం చేసుకున్నారు. అండర్ సెవెంటీన్ గర్ల్స్లో డెబ్బై ఆరు కేజీల విభాగంలో బొల్లు లిక్క రెండు వందల ఇరవై ఏడు పాయింట్ ఐదు కేజీల బరువునెత్తి బంగారు పతకాన్ని కైవసం చేసుకుంది. అలాగే ఎనభై నాలుగు కేజీల విభాగంలో ఈటూరి లక్ష్మీ వినయ్ శ్రీ మూడు వందల ఏడు పాయింట్ ఐదు కేజీల బరువునెత్తి బంగారు పతకం కైవసం చేసుకుంది. అంతేకాక అండర్ సెవెంటీన్ గర్ల్స్లో అందరిలో అధిక బరువునెత్తి నలభై ఎనిమిది పాయింట్లు సాధించి ఏపీ స్ట్రాంగ్ ఉమెన్ టైటిల్ని కైవసం చేసుకుంది. ఇదే విధంగా అండర్ నైన్టీన్ బాయ్స్ కేటగిరీలో డెబ్బై నాలుగు కేజీల విభాగంలో తమ్మినేని మణిచంద్ మూడు వందల నలభై ఐదు కేజీల బరువునెత్తి సిల్వర్ మెడల్స్ కైవసం చేసుకున్నారు. Inter district power lifting championship రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో బంగారు, సిల్వర్ మెడల్స్ సాధించిన క్రీడాకారులను quick gym management Kommineni Bhargav Kumar, coaches Ghattamaneni Sai Revathi, అలాగే పూసపాటి శివరామ కిరణ్ రాజులు ఘనంగా అభినందించారు.
Inter district power lifting competition అనేది విజయవాడలో నిర్వహించడం జరిగిందండి. ఈ కాంపిటీషన్లో మన క్విక్ జిమ్ తరపు నుంచి ఒక ముగ్గురు విద్యార్థులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ స్కూల్ గేమ్ ఫెడరేషన్ వాళ్ళు అంటే under seventeen, under nineteen boys and girls అనేది పార్టిసిపేట్ చేయడం జరుగుతుందండి. దాంట్లో నుంచి మన జిమ్ నుంచి ముగ్గురు పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా సెవెంటీ సిక్స్ కేటగిరీలో చూసుకున్నట్టయితే లిఖిత ఇది గోల్డ్ మెడల్ సా సాధించడం జరిగిందండి తన కేటగిరీలో. అదేవిధంగా ఎయిటీ ఫోర్ కేటగిరీలో వినయశ్రీ is gold medal సాధించింది. ఇంకా వినయశ్రీ గురించి చెప్పాలంటే ఈ యొక్క ఓవరాల్ కాంపిటీషన్లో అంటే ఏంటి అండర్ సెవెంటీన్ అండర్ నైన్టీన్కి సంబంధించిన ఈ యొక్క కాంపిటీషన్ ఓవరాల్గా తను స్ట్రాంగ్ ఉమెన్ టైటిల్ తీసుకోవడం జరిగిందండి. అదేవిధంగా మన బాయ్స్లో చూసుకున్నట్టయితే మణిచంద్ తిను సెవెంటీ సిక్స్ కేటగిరీలో సిల్వర్ మెడల్ తీయడం జరిగిందండి. నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు గతంలో చూసుకున్నట్టయితే ఇదే జిమ్ నుంచి షానూన్ ఇంటర్నేషనల్ పార్టిసిపేట్ జరిగింది, వరల్డ్ ఛాంపియన్షిప్, తను ఫోర్త్ ప్లేస్ సాధించింది. ఈ జిమ్ నుంచి ఇంకా అంటే యాక్చువల్లీ మా డ్రీమ్ ఏంటంటే ఈ జిమ్ నుంచి ఒక ఒక పది ఇంటర్నేషనల్ మెడల్స్ తీయించాలనే ఒక ధ్యేయంతో మేము ముందుకెళ్తున్నాం. అదేవిధంగా అందరూ సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా వీళ్ళ పేరెంట్స్ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాలి మేము, ఎందుకంటే మాతో పాటు వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేసి మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. సో ఇంకా ఇంకా చాలామందికి మేము ట్రైనింగ్ ఇచ్చి చాలా మంచి స్థాయికి తీసుకెళ్ తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాము. ఎవరన్నా పవర్ లిఫ్టింగ్ కానీ వెయిట్ లిఫ్టింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గతంలోనూ చెప్పాం, ఇప్పుడు చెప్తున్నాము, మీరు రండి, మీలో ఉన్న టాలెంట్ మేము ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తాము. మా సాయశక్తుల మేరకు మేము ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడున్న ప్లేయర్స్కు నేషనల్ స్థాయికి తీసుకెళ్ళాము, మీకు తెలుసు. ఇంకా ఎవరన్నా సపోర్ట్ చేసి స్పాన్సర్స్ ముందుకు వస్తే వాళ్ళని ఇంటర్నేషనల్ కూడా మెడల్ కొట్టించడం ఎటువంటి అతిశయ అతిశయోక్తి లేదండి. Thank you అండి.
నా పేరు లక్ష్మీ వినయశ్రీ. నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఈ జిమ్లోనే ప్రాక్టీస్ తీసుకుంటున్నాను. సాయక్క రాజన్న ప్రాక్టీస్ ఇస్తున్నారు నాకు. మొన్న ట్వంటీ సెకండ్ విజయవాడలో జరిగిన స్కూల్ గేమ్స్లో నాకు గోల్డ్ మెడల్ అలాగే స్ట్రాంగ్ ఉమెన్ టైటిల్ వచ్చింది. నేను ఇంకా నేషనల్స్, ఇంటర్నేషనల్స్లో మెడల్స్ తీయాలని అనుకుంటున్నాను.